Simple, sober and fancy wear type. Simple and sober ఎందుకు అంటున్నానంటే చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి చూడొచ్చు. దీంట్లో ఏంటంటే sequence tone to tone sequence ఇచ్చేసి దీంట్లో కొంచెం చికెన్ కర్రీ కాన్సెప్ట్ ఉంటుంది కదా, అలాంటి డిజైన్ ఇక్కడ ఇచ్చేసారనమాట. అండ్ ఇది మన బాటమ్ అనమాట. ఇది బాటమ్ అంటే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఏంటని తీసుకోవాలంటే ఇలాంటి కాంట్రాస్ట్ ఉండాలండి. ఇది వైట్, టోటల్గా వైట్ వచ్చేసి ఇలాంటి డార్క్ కలర్ కాన్సెప్ట్లో డిజైన్. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, బ్లాక్ కలర్, రెడ్ కలర్, ఇలాంటి జనరల్గా రీజనబుల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఎవ్రీవన్, ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కిడ్స్ వేర్లో కలెక్షన్ సూరత్లో ఎక్కడ లేని కలెక్షన్ దొరకడం లేదు. కానీ మీకు కలెక్షన్ కావాలి కిడ్స్ వేర్లో స్టార్టింగ్ నుంచి అండ్ అది కూడా రెగ్యులర్ కాన్సెప్ట్ నుంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ వరకు. సో మీరు రైట్ ప్లేస్లో వచ్చారు. మన అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి ఇక్కడ కిడ్స్ వేర్లో డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. న్యూ బోర్న్ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ పిల్లలకి అన్ని కలెక్షన్స్ ఉంటాయి, అది బాయ్స్ అయినా గర్ల్స్ అయినా. సో మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్, మోర్ ఇన్ఫర్మేషన్ కోసం అక్కడ మీరు ఫోన్ చేసుకొని కూడా అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని కలెక్షన్ షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తేనే మీరు అడిగేది క్వశ్చన్స్ కామెంట్ సెక్షన్లో అడుగుతారు. నేను ఆల్రెడీ క్వశ్చన్ మీ ఆన్సర్ వీడియోలో ఇస్తూనే ఉంటాను, కానీ మీరేంటంటే కంటిన్యూస్గా వీడియో చూడకుండా డైరెక్ట్గా నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతారు, ఇది తప్పు కదా. సో డైరెక్ట్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా. సో కలెక్షన్ ఎలా ఉన్నాయో చూద్దామా. ఫోర్టీన్ రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది మన దగ్గర ఇక్కడ మొదలవుతుంది. సో పదండి, ఎక్కువగా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చిన్నపిల్లలు ఎంత క్యూట్ క్యూట్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఎక్కడైనా మార్కెట్లో కూడా పోవాలంటే దీని కలెక్షన్ గురించి మినిమం మనది ఒక డ్రెస్ అనుకోండి, మనకు ఒక సిక్స్ హండ్రెడ్ది డ్రెస్ దొరికితే వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్కి ఒక డ్రెస్ దొరుకుతాయి, ఇది తప్పు కదా. సో మన అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మీకు రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్ దొరుకుతాయి. ఇది మన బాటమ్ అన్నమాట. ఇది టోటల్గా దీని అవుట్ఫిట్ ఇలా ఉంటాయి. బాటమ్ అంటే మనం దుకాణానికి పోవాలంటే, షాప్కి పోవాలంటే మినిమం ఒక షర్ట్ అయినా తీసుకోవాలి, లేకుంటే ప్యాంట్ అయినా తీసుకోవాలి. మనకి ఇది బాటమ్ రెండు ఇలాంటి దొరకాయి ఎక్కడ కూడా. సో మన అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి ఇక్కడ మీకు హోల్సేల్ రేట్లు కాదు, ఫ్యాక్టరీ రేట్లో బాటమ్ అండ్ షర్ట్ రెండు కూడా దొరుకుతున్నాయి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం ఫుల్ స్లీవ్స్లో. సో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మన దగ్గర న్యూ బోర్న్ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ పిల్లలకి అన్ని కలెక్షన్స్ ఉంటాయన్నమాట. సో ఇది కూడా బాటమ్తో సహా వచ్చేసింది అనమాట. బ్లాక్ కలర్ ఇలాంటి జీన్స్తో పాటు మన దగ్గర jeans, joggers, half pant, normal pant అన్ని కలెక్షన్స్ ఉన్నాయి ఇటు. సో ఇంకొకటి వెరైటీ తీసుకొని వచ్చాను, ఇంకా పెద్ద కలెక్షన్ అనమాట విత్ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది కూడా బాటమ్తో సహా వచ్చేసిందండి. బాటమ్ ఎలాంటి నేను కలెక్షన్ చూపిస్తున్నాను కదా, అది సైజ్ అనేది పెరుగుతూనే ఉన్నాయి. ఇది చూడొచ్చు, ఇది మినిమం ఒక సెవెన్ ఎయిట్ ఇయర్ బేబీ బాయ్స్కైనా ఈజీగా అవుతుంది కదా. సో కొంచెం మిస్ మ్యాచ్ అయింది. సో సో చూడొచ్చు, ఇది కొంచెం ఎయిట్ సెవెన్ ఇయర్ బాబుకు ఈజీగా వచ్చేసింది అనమాట. సో ఇంకొకటి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, వెడ్డింగ్ సీజన్లో న్యూ కలెక్షన్ చూపేలేకుంటే ఎలా. సో ఇది యాక్చువల్లీ షెర్వానీ ప్యాటర్న్ అండి. వెడ్డింగ్ సీజన్లో ఇలాంటి షెర్వానీలో కూడా చాలా ఎక్కువగా ట్రెండ్ అవుతాయి. అండ్ ఇది చూడొచ్చు, ఇది మన బాటమ్ అన్నమాట. సో ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను simple, sober and fancy wear type. Simple and sober ఎందుకు అంటున్నానంటే చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి చూడొచ్చు. దీంట్లో ఏంటంటే sequence, tone to tone sequence ఇచ్చేసి దీంట్లో కొంచెం చికెన్ కారీ కాన్సెప్ట్ ఉంటుంది కదా, అలాంటి డిజైన్ ఇక్కడ ఇచ్చేసారనమాట. అండ్ ఇది మన బాటమ్ అనమాట. ఇది బాటమ్ అంటే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఏంటని తీసుకోవాలంటే ఇలాంటి కాంట్రాస్ట్ ఉండాలండి. ఇది వైట్, టోటల్గా వైట్ వచ్చేసి ఇలాంటి డార్క్ కలర్ కాన్సెప్ట్లో డిజైన్. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, బ్లాక్ కలర్, రెడ్ కలర్, ఇలాంటి జనరల్గా రీజనబుల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో వచ్చేసి ఇది ఒకటి ర్యాంపర్ చూడొచ్చు. ర్యాంపర్ కూడా ఎంత బ్యూటిఫుల్ ర్యాంపర్ ఇక్కడ ఇచ్చారు. ఇది చెప్పాలంటే హోజీరీ ఫ్యాబ్రిక్ అండి. ఇది కొంచెం కోట్ మోడల్ లాగా ఇండో వెస్టర్న్ ఉంటాయి కదా, ఇండో వెస్టర్న్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు మనం చూద్దాం గర్ల్స్ కలెక్షన్. ఇప్పుడు బాయ్స్ కలెక్షన్ చూసాం కదా, ఇప్పుడు గర్ల్స్ అమ్మాయిలు అంటారు, ఇప్పుడు మా గర్ల్స్ కలెక్షన్ లేవా అండి? సో గర్ల్స్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. కొంచెం రెగ్యులర్ నుంచి ట్రై చేద్దామా? ఇది బాక్స్ ఐటమ్ అనమాట. బాక్స్ ఐటెంలో చూడొచ్చు. ప్యాకేజింగ్ అయితే ఎంత సూపర్ ప్యాకేజింగ్ ఉన్నాయి చూస్తున్నారు కదా. కొంచెం డంగ్రీ ప్యాటర్న్ లాగా ఇచ్చేసారండి. Wow, it's amazing. చూడొచ్చు fabric also too too good అండి. ఫ్యాబ్రిక్ చూడొచ్చు. ఇది టోటల్గా జనరల్గా ఎలాంటి కలెక్షన్స్ అయితే పాపలకి ఎంత స్వీట్, ఎంత క్యూట్గా ఉంటాయో. ఇది బాక్స్ ఐటమ్ కలెక్షన్ లాగా ఉంటాయండి. సో ఇంకొకటి వచ్చేసి ఇంకా చిన్న పాపకి కలెక్షన్ చూడాలని అనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇది ఫ్రాక్ అన్నమాట. ఫ్రాక్లు కూడా మీరు చూస్తున్నారు కదా, ఫ్రాక్తో పాటు ఇలాంటి బాటమ్ కూడా వచ్చేసింది అనమాట. సో మనం ఇప్పుడు ఏం చేద్దాం, కొన్ని పార్టీ వేర్ కలెక్షన్ చూద్దాం. పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా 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 సూపర్గా ఉన్నాయండి. సో here we go. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చానో చూస్తున్నారు కదా. దీంట్లో సీక్వెన్స్ ఇచ్చేసారు అండ్ ఎంత బ్యూటిఫుల్ ఒక పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. ఇది మన చిన్న పిల్లలకి కూడా ఎంత క్యూట్గా దుపట్టా దొరికింది చూడండి. దుపట్టాతో పాటు ఇది మన స్కర్ట్ మోడల్ అనమాట. స్కర్ట్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూస్తున్నారు కదా. ఇక్కడ టేసర్స్ ఇచ్చేసారు, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసారు, స్టోన్ వర్క్ ఇచ్చేసారు, జరీ కాన్సెప్ట్ ఇచ్చేసారు. ఇది కాకుండా దీని బాటమ్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ బాటమ్. ఇంకా ఫ్రాక్ మోడల్లో చూ చూడాలనుకుంటున్నారా? ఫ్రాక్ మోడల్లో కూడా ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. Party wear frock, birthday bash, birthday bash frock చూడొచ్చు, బ్యూటిఫుల్. సో మన దగ్గర ఇక్కడ వెరైటీస్ అయితే ఏం తక్కువ లేవండి. వెరైటీస్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇక్కడ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. కానీ వన్ వీడియోలో ఇవన్నీ కలెక్షన్స్ మనం చూపించలేం కాబట్టి ఇవన్నీ కలెక్షన్ ఇంట్లో కూర్చొని హ్యాపీగా చూసుకోవచ్చు. సో ఎలా స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ అయితే video call through, photos through, online through మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టగలుగుతారు. ఇక్కడ రండి, అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి ఖచ్చితంగా అన్ని కలెక్షన్స్ విజిట్ కూడా చేసుకోవచ్చు. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care and bye bye.